ఏరు శెనగ కోసం మట్టిని తవ్వితే ఏకంగా తగిలిన లంకె బిందెలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. సింత చెట్టు ఎక్కి చిగురు కొయ్యబోతే చేతికి అందిన సందమామలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. మల్లెపూల మధ్య ముద్ద బంతిలాగా ఎంత సక్కగున్నావే. ముత్తైదువ మెళ్ళో పసుపు కొమ్ములాగా ఎంత సక్కగున్నావే. సుక్కల చీర కట్టుకున్న ఎన్నెలలాగా ఎంత సక్కగున్నావే. ఏరు శనగ కోసం మట్టిని తవ్వితే ఏకంగా తగిలిన లంకె బిందెలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. సింత చెట్టు ఎక్కి చిగురు కొయ్యబోతే చేతికి అందిన సందమామలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. రెండు కళ్ళ సినుకువి నువ్వు గుండె షెర్లో దూకేసినావు, అలల మూటలిప్పేసినావు ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. మబ్బులేని మెరుపువి నువ్వు నేల మీద నడిసేసినావు, నన్ను నింగిసేసేసినావు ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. సెరుకు ముక్క నువ్వు కొరికి తింటే ఉంటే ఎంత సక్కగున్నావే. సెరుకు గడకే తీపి రుచి తెలిపినావే, తిరునాళ్ళలో తప్పి ఏడ్సేటి బిడ్డకు ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. గాలి పల్లకీలో ఎంకి ఆటలాగా ఎంకి మాటలోనే తెలుగు మాటలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. కడవ నువ్వు నడుమున పెట్టి కట్ట మీద నువ్వు నడుసుతా ఉంటే సంద్రం నీ సంకెక్కినట్టు ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. కట్టెలు మోపు తలకెత్తుకొని అడుగు మీద అడుగెత్తా ఉంటే అడవి నీకు గొడుగట్టినట్టు ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. బురద శీలవారి నాటు ఎత్త ఉంటే ఎంత సక్కగున్నావే ఎంత సక్కగున్నావే. భూమి బొమ్మకు నువ్వు ప్రాణం పోతున్నట్టు ఎంత సక్కగున్నావే. ఏరు శనగ మీద మట్టిని తవ్వితే ఏకంగా తగిలిన లంకె బిందెలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే. చింత చెట్టు ఎక్కి చిగురు కొయ్యబోతే చేతికి అందిన సందమామలాగా ఎంత సక్కగున్నావే లచ్చిమి ఎంత సక్కగున్నావే.